కుమ్మరివాడు కుండలు చేసేటటువంటి పరికరం ఎలా ఉంటుందో గుండ్రంగా అలా ఉంటుంది. ఆ విశాఖ నక్షత్రంతో చంద్రుడు pournami నాడు కూడి ఉంటే వైశాఖ మాసం అని పిలుస్తాం. అది ఆ విశాఖ తత్వము ప్రకాశిస్తూ ఉంటుంది ఆ మాసంలో. అందుకే మీరు చూడండి, సాధారణంగా దేవాలయాలన్నిటిలో వార్షిక కళ్యాణాలన్నీ వైశాఖ మాసంలో ఉంటాయి. కారణం ఏమిటో తెలుసా? ఒక్కటే, విశాఖ అంటే శాఖలు లేనిది, కొమ్మలు లేనిది, తీగ. తీగ ఉట్టి తీగ కాదు, తెల్లని పువ్వులలోకెల్లా రాజైనటువంటి మల్లె పువ్వు పుట్టే తీగ ప్రవర్ధమానమై పువ్వులు పూసేటటువంటి కాలం. అటువంటి కాలం కాబట్టి వైశాఖ మాసము అంటే లోకమునకంతటికీ ఉపాసన యందు గొప్ప అనుగ్రహాన్ని ఇవ్వగలిగినటువంటి వసంత ఋతువుతో కూడుకున్నటువంటి కాలం. కాబట్టి అటువంటి కాలమునందు కళ్యాణాలన్నీ అప్పుడే జరుగుతాయి. సాధారణంగా వార్షిక కళ్యాణాలన్నీ వైశాఖ మాసంలోనే కనపడుతుంటాయి. అటువంటి నెలలో మహావైశాఖి అని పిలుస్తారు వైశాఖ పౌర్ణమిని. వైశాఖ pournami నాడు జీవుణ్ణి ఉద్ధరించుకోవడానికి ఒక గొప్ప అవకాశం వస్తుంది. ఏమిటి ఆ అవకాశం అంటే, ఛత్రము, పాదుకలు, విసినికర్ర దానం చేస్తారు. ఛత్రం అంటే గొడుగు, పాదుకలంటే చెప్పులు, విసినికర్ర తాపం పోవడానికి విసురుకుంటారు. Vaishaka pournami వచ్చేటప్పటికీ ఇంకా ఉక్కపోత ప్రారంభమవుతుంది. ఎందుకంటే వసంత ఋతువు పూర్తయి గ్రీష్మ ఋతువు వచ్చేస్తుంది. ఇప్పుడు వసంత ఋతువే గ్రీష్మ ఋతువులా ఉంటుంది. ఎందుచేతనంటే లోకం మర్యాద తప్పింది, ఋతువులు మర్యాద తప్పి. కాబట్టి అటువంటి గ్రీష్మ ఋతువు వచ్చే ముందు ఎవరు ఈ లోకమునందు ఆరోగ్యంగా ఉండి వారి శరీరము ప్రశాంతంగా అనారోగ్యం లేకుండా అన్ని విధాలా యోగ్యంగా ఉంటే లోకాన్ని ధర్మమునందు నడిపించగలిగినటువంటి సమర్థత కలిగిన వారై ఉంటారో అటువంటి వారందరికీ అందుకిస్తారు బ్రాహ్మణులకు.
You are watching S V L Bhakti YouTube channel.
కారణం అది. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. ఇతరులకు ఇవ్వకూడదా అండి అంటే ఇవ్వకూడదని కాదు, ఇవ్వచ్చు, తప్పేం లేదు. బ్రాహ్మణుడికి ఎందుకు ఇస్తారంటే ఈశ్వరుని యొక్క అనుగ్రహాన్ని నీకు తెచ్చిపెట్టడంలో ఉపకరణమై ఉంటాడు. ఎక్కడో ఎవరో హాస్పిటల్లో ఉన్నారు, అయ్యా మా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారండి అనేటప్పటికి ఎవరు గుర్తొస్తారు మనకి? పరమేశ్వరుడు గుర్తొస్తాడు. మహానుభావుడు మన అనుగ్రహించాలని కోరిక పుడుతుంది. పరుగు పరుగున దేవాలయానికి వస్తాం. అయ్యా మా వాళ్ళు ఇలా హాస్పిటల్లో ఉన్నారండి, చాలా బాధగా ఉంది అనగానే ఏం బెంగలేదండి, మీకు ఎందుకో మీ వాళ్ళు సంతోషంగా ఉంటారని ఇంత కుంకం తీసి ఇచ్చాడు అనుకోండి అర్చకుడు. ఆనాడు అర్చకుడు తీసి ఇచ్చినటువంటి కుంకం వలన మీరు పొందినంత ఓదార్పు, ధైర్యం ఈ ప్రపంచంలో ఎవరి మాట వలన పొందలేరు. ఒక దేవాలయంలో పనిచేసేటటువంటి అర్చకునకు ఉన్న గొప్పతనం అది.
అందుకే ఒక మంత్రభాగాన్ని సమన్వయం చేసి దేవతల యొక్క అనుగ్రహాన్ని తీసుకొచ్చి పెడతాడు. అందుకని బ్రాహ్మణులకు పట్టుకెళ్ళి వాళ్ళ కాళ్ళు కాలిపోకూడదని చెప్పులు, గొడుగు, వాళ్ళకి చామరం, ఓ విసినికర్ర, నాలుగు మామిడి పళ్ళు, తెల్ కట్టుకోవడానికి చలవ బట్టలు, తెల్లటి వస్త్రద్వయం, ఇటువంటివన్నీ ఇస్తారు. ఉదక కుంభం, చల్లటి నీళ్లు పోసిన కుండ అవి పట్టుకెళ్ళి ఇస్తారు. వారికి వైశాఖ మాసంలో ఇవ్వడం వలన నీవు సంసార తాపము నుండి బయటికి రాగలిగినటువంటి ఈశ్వర అనుగ్రహాన్ని పొందుతావు. అది వైశాఖ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమికి ఉండేటటువంటి ప్రత్యేకత. అందుకే దాన్ని మహావైశాఖి అని పిలుస్తారు. చిన్న దానం చేసి చిన్న దానము వలన నువ్వు ఎనలేని ప్రయోజనాన్ని పొందుతావు. వైశాఖ మాసంలో కళ్యాణాలు జరుగుతుంటే విసినికర్రలు పంచుకుంటారు. విసినికర్రలు తీసుకురావడం, కళ్యాణాలన్నీ సాయంకాలాలు అవుతాయి. సాయంకాలం అవుతున్నప్పుడు ఐశ్వర్యవంతులు అనుకోండి, ఏదో మల్లెపూలు కొని ముక్కలు కోసి తీసుకొచ్చి సువాసినులందరికీ కొప్పులో పెడతారు. ఎందుకని? అది ఉల్లాస కారణం. ఆ మల్లెపువ్వు వాసన ఉపశాంతినిస్తుంది అందరికీ. విసినికర్రలు పట్టుకొచ్చి ఏదో బిచ్చగాడికి ఇచ్చినట్టు ఇవ్వడం కాదు.
You are watching S B L Bhakti YouTube channel.
విసినికర్ర ఇచ్చేటప్పుడు విసినికర్ర పెట్టి వారికి విసిరి, ఆ విసినికర్ర మీద ఓ రెండు మామిడి పళ్ళు ఏవో పెట్టి వాళ్ళకి ఇస్తారు. నువ్వు వాళ్ళకి విసినికర్ర ఇచ్చి నువ్వు విసురుకోమండం కాదు, నువ్వు విసరాలి. ఏమో ఏ మహానుభావుడు ఉన్నాడో అందులో, ఏ సదాశివ బ్రహ్మేంద్రుల వంటి వాడో ఉంటాడు, నీకు తెలియాలని ఎక్కడుంది? నువ్వు విసిరినటువంటి విసరడంలో ఆయన మహాత్ముడు అవునా కాదా పక్కన పెట్టు. దేవాలయ ప్రాంగణంలో కూర్చున్నాడు భక్తుడు, అందుకని నేను సేవ చేసుకుంటానని నువ్వు విసినికర్ర పెట్టి విసిరితే నీకు అనంతమైనటువంటి పుణ్యాన్ని, భాగవత సేవ చేశావని నీకు కల్పిస్తారు. ఇది మార్గశీర్ష మాసంలో ఓ పక్క నుంచి చలి ఎముకలు కొరికొస్తుంటే పట్టుకొచ్చి నేను విసురుతానండి అంటే హడిలిపోతాడు అవతల వాడు. ఏ ఋతువునందు ఆ ఉపచారం, వైశాఖ శుక్ల pournami నాడు ఇటువంటి ఉపచారం చెయ్యడానికి యోగ్యమై ఉంటుంది. నువ్వు ఒకరికి ఉపచారం చేసి ఆత్మోన్నతిని పొందడానికి వీలులైన రీతిలో కాలం ఉంటుంది.